తేదీ 11/9/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రం తెలుసుకుందాం. బుధవారం మరియు అశ్విని నక్షత్రాలు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. అశ్విని నక్షత్రం 10/9/2025 సాయంత్రం 7:43 నుండి 11/9/2025 సాయంత్రం 6:11 వరకు. గెలుపు అపజయం. నెమిలి డాగ మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. గురువారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళలో మనం ప్రతిరోజు చెబుతుంటాం, డేగా పింగళలో ఎర్ర బ్రాసులు అనేవి బాగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. గురువారం మొదటి జాములో డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు అందుబాటులో లేనప్పుడు బాగా పశ్చిమ కలిగిన డేగలు మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో ఎరుపు ఉంటే మీకు చాలా విజయాలు సాధించడానికి అడ్వాంటేజ్ బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మెడలో ఎరుపున్న మెరుపు పశ్చిమ కలిగిన డేగలను మాత్రం మీరు వినియోగించుకోవడం వల్ల ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడేగ వీటికి కూడా కేవలం మెడలో ఎరుపు ఉండాలి. కోడి చూపు అనేది ఉంటే తక్కువలో తక్కువ పరిమాణం ఉండాలి, కానీ ఎక్కువ పరిమాణం ఉంటే అది కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమిలి విజయం 90%, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగా పింగళాలో మాత్రం ఎర్రబొట్లు పింగళాను మాత్రమే వినియోగించుకోవాలి, నల్ల బొట్లు పింగళాను వినియోగించుకోకూడదు. ముసుగు రంగు డేగా పింగళ పందాల్లో ఎర్ర బ్రాసులు అనేవి అతి సులువుగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎర్ర బ్రాసులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తాయి. కోడికాకులు పూర్తిగా కోడికాకి అనేది విజయం సాధించదు. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 99% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి డాగ. నెమిలి డాగలో ఎర్రనెమిళ్ళు ఎక్కువగా విజయాలు సాధించాయి. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రనెమిలి మనం ఇలా ఎర్రబరకలు ఉన్న వాటిని కూడా ఎర్రనెమిలిగా మనం గుర్తిస్తాం. కానీ ఇవి కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నెమిలి డాగ పందాల్లో నెమిలి డాగలు పడినప్పుడు కానీ లేకపోతే వేరే రంగులు ఏమైనా పడినప్పుడు వీటికి నెముళ్ళు కోడిని బట్టి మారుతూ ఉంటాయి. రెక్కల మీద మెడ మీద ఏదో లైట్గా ఎర్ర పసుపు ఉంటే దాన్ని ఎర్ర నెమిలి అని అనుకోకూడదు. ఇవి కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర డాగలు అదేవిధంగా నెమిలి డాగలను కూడా వినియోగించుకోవచ్చు. కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రాసులు ఈ ఎర్రనెమిలి పందాల్లో వినియోగించుకోవాలి. నెమిలి పశ్చిమ అనేది ఉంటేనే మాత్రమే వీటిని వినియోగించుకోవాలి. నెమిలి పశ్చిమ తక్కువగా ఉంటే వీటిని వినియోగించుకోకూడదు. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో రసంగులు కూడా మెడలో ఎరుపున్న రసంగులు కూడా ఎర్రనెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కడ కూడా డేగ పశ్చిమ అనేది ఉండకూడదు. మెడ పైన నడుము పైన నెమిలి పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాలి. మెడలో ఎరుపు అనేది ఉండాలి. లేకపోతే శుద్ధ ఎర్రనెమిలి దొరికితే ఎర్రనెమిలి కూడా మీరు వినియోగించుకొని విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే నెమిలి పింగళాలు.
కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాను మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కాకినెమిలి పింగళాలు మరియు ఎదర నల్లబొర మీద చుక్కలున్న రెక్కల్లో అక్కడక్కడ తెలుపున్న గోనిక రెక్కలున్న కాకినెమిలి పింగళాలను కూడా వినియోగించుకోవచ్చు. కాకి పింగళ పందెంలో కాకినెమిలి కూడా విజయం సాధిస్తుంది. నల్లకట్టు రసంగి కూడా కాకిగా పోట్లాడి విజయం సాధిస్తుంది. అబ్రాసులు కూడా, నల్లకట్టు అబ్రాసులు కూడా కాకి పింగళ పందెంలో విజయాలు సాధిస్తాయి. వీటన్నిటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి రసంగి. కోడి రసంగి కూడా కోడి నెమిలిగా వస్తుంది. కానీ ఏ మాత్రం డేగ పసిమి ఉన్నట్లయితే అది కోడి డేగ పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు కూడా అంతే ఉంటాయి. కాబట్టి కోడి రసంగుల్లో పూర్తిగా అనుభవం ఉన్నప్పుడు మాత్రమే వాటిని వినియోగించుకోండి. కోడి నెమిలి పందెంలో కోడి రసంగి కోడి నెమిలి మీద కూడా విజయం సాధిస్తుంది. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి నెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సీతువ. కోడి నెమిలి పందెంలో కోడి సీతువాలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి నెమిలను, కోడి రసంగులను కూడా వినియోగించుకోవచ్చు. మీకు కోడి మీద పూర్తిగా అవగాహన ఉన్నప్పుడే రసంగుల్ని మీరు పందెం వేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే నెమిలి పసి ఉండటం వల్ల రసంగి నెమిలిగాను, మెడలో కోడి చూపు ఉండటం వల్ల కోడి నెమిలిగా పోట్లాడతాయి. ఎదురు కోడి నెమిళ్ళు పడినప్పటికీ అవి అపజయం పాలవుతాయి. కోడి రసంగి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా గమనించుకోవాల్సింది. కానీ కోడి నెమిలి పందెంలో అనేక రంగులు, అంటే కోడి అనేది ఒక రంగు, నెమిలి అనేది ఒక రంగు, వీటన్నిటి గురించి మీరు తెలుసుకొని అవగాహన చేసుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంటుంది. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి.